Hi everyone, welcome back your channel Telugu Job Point. Friends, మరొక సూపర్ అప్డేట్తో మేము ముందుకు రావడం జరిగింది. చాలామంది ఆశిస్తున్నటువంటి నోటిఫికేషన్ ఇక్కడ 15వ తేదీ అనగా ఈ రోజు నుంచి మీకు స్టార్ట్ కావడం జరిగింది. అలానే నెక్స్ట్ మంత్ 5వ తేదీ వరకు అయితే ఇక్కడ మనకు ఆన్లైన్లో మనకి ఏంటంటే అప్లై అనేది చేసుకోవచ్చండి. మొబైల్ ద్వారా కూడా చేసుకోవచ్చు. ఫుల్ పీడిఎఫ్ అనేది మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. అన్నీ కూడా వీడియో ఎండ్ వరకు చూసారంటే చాలా షార్ట్ కట్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. ఈ రోజు మనం కానీ చూసుకున్నట్లయితే గ్రామ డాక్ సేవక్ ఉద్యోగాలు మనకి ఏంటంటే ఫ్రెండ్స్ ఇక్కడ జూలై మంత్కి సంబంధించి 2024 44,228 పోస్టులు అయితే ఇక్కడ మీకు ఉన్నాయండి. అంటే లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ అనేది ఎక్కువ పోస్టులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ 15వ తేదీ అనగా ఈ రోజు నుంచి స్టార్ట్ కావడం జరిగింది. అలానే మనం కానీ చూసుకున్నట్లయితే 5వ తేదీ వరకు అయితే లాస్ట్ డేట్ అనేది మనకు ఇవ్వడం జరిగిందండి. ఇందులో ప్రతి ఒక్కరు కూడా ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఇద్దరు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇందులో క్వాలిఫికేషన్ కేవలం 10th class pass అయిన ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. ఓకే, అలానే మీకు ఏమిటంటే లోకల్ లాంగ్వేజ్ తెలుగు చదవడం రాయడం వస్తే సరిపోతుంది. అలానే 10th class mark list merit ఆధారంగా ఇక్కడ సెలక్షన్ అనేది ఉంటుంది. మీ టైం బాగున్నట్లయితే ఇక్కడ జాబ్ వచ్చినట్లయితే 10,000 నుంచి అలానే 11,000, అలానే మీకు ఎండింగ్ అయ్యే వరకు ఫ్రెండ్స్ ఎంత 29,000 పైన ఇక్కడ ఏమిటంటే శాలరీ అనేది పొందవచ్చు. టోటల్గా 4 అవర్స్ వర్కింగ్ అనేది చేయొచ్చు. అలానే సొంత వార్డు లేదా గ్రామంలో ఉద్యోగం పొందే అవకాశం అయితే రావడం జరిగింది. కాబట్టి ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. అప్లికేషన్ ఫీజు అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అలానే ఫిమేల్స్కి అనేది ఎలాంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. కేవలం ఇక్కడ అప్లై కానీ చేసుకున్నట్లయితే మీకు జాబ్ అనేది వస్తుందండి. ఓకే, మీకు ఫుల్ పీడిఎఫ్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఇక్కడ మీరు ఓపెన్ చేసినట్లయితే ఓపెన్ కావడం లేదండి. మీకు డైరెక్ట్గా పీడిఎఫ్ అనేది ప్రొవైడ్ చేశాను. కింద డిస్క్రిప్షన్లో కామెంట్స్ బాక్స్లో మీకు ఇచ్చాను. ఫైనల్గా ఈ నోటిఫికేషన్ వచ్చింది. ఇది అన్ని కూడా మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్కి అందరూ కూడా షేర్ చేయండి. అలానే అప్లై ఎలా చేసుకోవాలనేది కూడా మీకు తెలియకపోతే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడి నుంచి మీకు అప్లై కూడా చేసి ఇవ్వడం జరుగుతుందండి. ఓకే, అంటే అప్లై ఎలా చేయాలని మీకు తెలియకపోతే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఏమంటే ఫ్రీగా అప్లై అనేది చేసి ఇవ్వడం జరుగుతుంది. టెలిగ్రామ్ అకౌంట్ అలాంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, మెసేజ్ చేయండి, అన్న మాకు అప్లై చేసి అని మీకు అప్లై చేసి కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇంకేదైనా వీడియోలో మీకు డౌట్ ఉన్నా కామెంట్స్ అనేది తెలియచేయండి. Thank you so much. Video last చూసుకుని మరొక వీడియోతో మేము ముందుకు వస్తాను.
ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ టైం కానీ మన ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ఫస్ట్ వీడియోకి లైక్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అలానే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల లేటెస్ట్ అప్డేట్స్ అనేది డైలీ డైలీ మీ మొబైల్ పొందుతారు.